వాళ్ళ గురించి మాకు ప్రాణహాని ఉంది. ఈరోజు ఆ పిల్లల్ని కొట్టినారు, రేపు పొద్దున మమ్మల్ని ఏం చేస్తారో మాకు తెలియదు. కానీ మాకు రక్షణ కల్పించాల. మాకు ఎస్పీ సార్ని, డిఎస్పీ సార్ని, సిఐ సార్ని మేము ఒకటే కోరుతున్నాము, మాకు రక్షణ కల్పించాలా, స్థలం మాకు ఇప్పించాలా. మా తాతల స్థలం అది, మా పూర్వకాలం నుంచి ఉండిన స్థలం సార్ మాది అది. మాకు దయచేసి మా స్థలం మాకు న్యాయం చేయడానికి మేము కోరుతున్నాము. మేడం, నెమలికల్ గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా మాది. మా భూమిని టీడీపీలో కబ్జా చేసినారు. ఆ విషయం మేము కోర్టులో చూస్తే ఆ రిజిస్టర్ అయింది. ఆ రిజిస్టర్ అయింది చూసుకేసి మేము కోర్టులో వేసినాము. కోర్టు మాకి ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది. ఆ ఇంజక్షన్ ఆర్డర్ వల్ల మీరు దాంట్లో స్థలంలో ఉండకూడదు, మీరు ఏం సంబంధం అని కలిసి మేము స్పందించిన దానికి తాళాలు వేసినాము. తాళాలు
పెద్దకడబూరు మండలం, మేడల్ పోస్ట్. అయితే ల్యాండ్ విషయంలో గొల్ల లక్ష్మి వాళ్ళు దొంగ రిజిస్టర్ చేసుకున్నారు. చేసుకుంటే మేము కోర్టులోకి వేసుకున్నాము. వేసుకున్నాం, మళ్ళా నన్నే కొట్టుకున్నారు వాళ్ళు. మళ్ళీ వాళ్ళు టీడీపీ వాళ్ళు ఇద్దరు కొట్టినారు నన్ను. బోయ నరసింహుడు, గొల్ల నరసింహుడు కొట్టినారు. కొట్టిన దానికి నన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేసినారు. ల్యాండ్ గురించి మాది దొంగ రిజిస్టర్ చేసుకున్నారు. చేసుకుంటే నేను కోర్టులోకి వేసుకున్నా. వేసుకుంటే వాళ్ళు ఇంజక్షన్ ఆర్డర్ కూడా తెచ్చుకున్నాను నేను. తెచ్చుకుంటూ వాళ్ళు కొట్టినారు నన్ను. 10 సెంట్లము, 10 సెంట్లు చేసుకున్నారు ఇద్దరు. ఆరు మంది, ఇద్దరు కొట్టినారు నన్ను లోకల్లో సర్పంచ్ ఇంటి దగ్గర సందులో 9:30 ఆ టైంకి. టీడీపీ వాళ్ళు, తిక్కారెడ్డి మనుషులు, టీడీపీ వాళ్ళు, మేము వైఎస్ఆర్ వాళ్ళు, సద్దాం హుసేన్.
ఏ జనానికి దక్కు పిల్లోని ఒక్కరిని చూసుకొని కొట్టినారు మేడం. కొడితే మరి మేము పిల్లల్ని వేసుకొని అడ్మిట్ చేసినాము. మరి ఎట్లా మా కేసు బుక్ చేయాల? ఏ మేము పొలము అమ్మిలేము, చేసిలేము, దొంగ రిజిస్టర్ చేసుకున్నారు. 10 సెంట్లు చేసుకునింది ఈ గొల్ల లక్ష్మి. లేదు, అమ్మిలేము, మాకు తెలియదు. మాకు రిజిట్ అయినాక తెలిసింది. రిజిట్ అయినాక తెలిసింటే మేము కోర్టుకు వేసినాము. మీరు కోర్టుకి ఎట్లా వేసారు అని కొట్టినారు. మా పిల్లోని చూసుకొని, ఒక్కరిని చూసుకొని కొట్టినారు. ఇంకా అడ్డం పడి ఉంటే అప్పుడు తీసుకొని వచ్చి అడ్మిట్ చేసినాము.
ఎక్కడ తెచ్చారు?
ఆదోనికి.
మీ పేరమ్మా?
శాలంబి.
ఏమవుతాడా అన్న?
కొడుకు.
టీడీపీలో కబ్జా చేసినారు. ఆ విషయం మేము కోర్టులో చూస్తే ఆ రిజిస్టర్ అయింది. ఆ రిజిస్టర్ అయింది చూసుకేసి మేము కోర్టులో వేసినాము. కోర్టు మాకి ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది. ఆ ఇంజక్షన్ ఆర్డర్ వల్ల మీరు దాంట్లో స్థలంలో ఉండకూడదు, మీరు ఏం సంబంధం అని కలిసి మేము స్పందించిన దానికి మేము ఇంటికి తాళాలు వేసినాము. తాళాలు వేసింటే వాళ్ళు కానిస్టేబుల్ వాళ్ళు వచ్చి దాన్ని బీగా తిరగొట్టి ఆ రోజు నైటు ఎట్లా పెడుతురా కొడుకా నువ్వు కోర్టుకు అని చెప్పి మా పిల్లోని మధ్యలో ఒక సొంత మధ్యలోనే ఇరుక్కేసుకొని కాసి రాత్రి 9:30 టైంలో కొట్టారు మేడం. ఆ విషయం మాకు తెలిసిన తర్వాతనే మేము తీసుకొచ్చి ఆ పిల్లోని ఏరియా హాస్పిటల్లో మేము జాయిన్ చేసినాం మేడం. మేము బీగాలు వేసినాం మేడం. మేము సాయంత్రం బీగాలు వేసినాము. ఎస్ఐ పంపించి బీగాలు ఇరగొట్టించి మరి ఆ రోజు సాయంత్రమే టీడీపీ వాళ్ళు ఊర్లో ఉండి టీడీపీ వాళ్ళు వచ్చేసి ఎవరు చెప్పుకుంటారు చెప్పుకోవడం లేదు చూస్తామంటారని చెప్పేసి ఆ రోజు నైట్ 9:30 అప్పుడు మా పిల్లోని గాయపరిచినారు మేడం. వాళ్ళకి సపోర్ట్ ఉన్నారు మేడం. అవును మేడం. అయినా వాళ్ళు తలదీస్తున్నారు మేడం. చెప్పినా మేడం, మేము కూడా వాళ్ళకు కూడా నోటీస్ పంపించినా మేడం. మేము సిల్ మ్యాటర్ ఇంకా ఆ రోజు చెప్పినాం ఎస్ఐ సార్కు. ఎస్ఐ సార్కు కూడా చెప్పి మేమేం చేసినాం, మీరు దీంట్లో జోక్యం చేసుకోవద్దండి సార్, మేము కోర్టులో చూసుకుంటాం, వాళ్ళది మేము వాళ్ళు ఉంటే వాళ్ళది అని మేము ఉంటే మేము తీసుకొస్తామని చెప్పి మా మనీ ప్రూఫ్లతో సహా మేము తీసుకోపోయినాము. మాకు ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఇచ్చినాడు. ఇంకా మీకు కూడా చూపిస్తాం కదా సార్ అంటే చెప్పి నేను చెప్తే కూడా ఆయన మరి మేము బీగాలు వేసిన తర్వాత మరి ఇద్దరు కానిస్టేబుల్ పంపించి ఆ బీగాలు ఇరగొట్టించి మరి వాళ్ళు కానిస్టేబుల్ పోయిన తర్వాత టీడీపీ వాళ్ళు ఇద్దరు తిక్కారెడ్డి మనుషులు వాళ్ళు స్థలం కబ్జా చేసుకున్న వాళ్ళు వాళ్ళు ఊర్లో కేకలు పెట్టి మా వాడిని రాత్రికి 9:30 టైంలో మా వాడిని కొట్టినారు మేడం. బాగానే కొడితే మీకు తెలిసిన తర్వాత మేము ఏరియా హాస్పిటల్కి తెచ్చి అడ్మిట్ చేసినాం మేడం.
ఎప్పుడు, ఏ రోజు కొట్టినారు?
నిన్న శుక్రవారం, గురువారం మేడం, గురువారం నైట్ మేడం జరిగింది అది. టీడీపీ తిక్కారెడ్డి మేడం వర్గులు వాళ్ళు కబ్జా చేసిండేది. కొట్టడం కూడా వాళ్ళే మేడం. ఇప్పుడు బి నరసింహులు, గొల్ల నరసింహులు, గొల్ల రాజు, గొల్ల రమేష్, గొల్ల సురేష్, వాళ్ళ తల్లి లక్ష్మి. లేదు మేడం, ఇప్పుడు మేము కంప్లైంట్ చేయాలంటే చేద్దామంటే శంకేసి మేము వేరే హాస్పిటల్కి వచ్చినాం మేడం.
గవర్నమెంట్.
పూర్తి సీరియస్ ఉండేదానికి అప్పటికప్పుడు ఇక్కడ వేసుకొచ్చినాం మేడం హాస్పిటల్కి. కాలేదు మేడం, ఇంకెంతవరకు ఏం కాలేదు మేడం.
మేము వైఎస్ఆర్
వాళ్ళకి సపోర్ట్ ఉన్నారు మేడం. మాకు ఎందుకు వాళ్ళు రెస్పెక్ట్ అవుతున్నారు? వాళ్ళకి టీడీపీ వాళ్ళకి సపోర్ట్ ఉన్నారు మేడం. మా తాతల తనుంటే మేడం, అది మా తరాల ఆస్తి అది.
3 తలలు అయినావు.
మరి మీ దాంట్లో వాళ్ళు ఎట్లా తలదూర్చినారు?
చేసుకున్నారు మేడం, వాళ్ళు చనిపోయినారని చేసుకున్నారు వాళ్ళు.
మొగుని
మేము బతుకున్నాకే మమ్మల్ని చనిపోయినారని అట్లా చేసుకున్నారు.
చేసుకున్నారు మేడం.
సరే, మీరేమవుతారన్నా?
మా చిన్నాన్న కొడుకు మేడం.